సో ఈవినింగ్ కల్లా ఫైవ్ కల్లా ఇక్కడికి తీసుకొని వస్తారు. తీసుకొని వచ్చిన తర్వాత మనం నెక్స్ట్ డే ప్రాసెస్కి వెళ్తాము.
కడిగిన తర్వాత ఇక తీసుకొచ్చి ఎట్లా తయారు చేస్తారు.
ఆ గుజ్జుని మిషన్లో నుంచి వచ్చిన తర్వాత ఆ పల్పులంతా తీసి కొద్దిగా కొంత టెంపరేచర్ హీట్ చేస్తాము. కొంత టెంపరేచర్ హీట్ చేసిన పల్పుని ఇక్కడ తెచ్చి దీంట్లో వేస్తారు. దీంట్లో పట్టేస్తాం అనమాట మేమంతా. అలా ఇలా పట్టేసి దీంట్లో షుగర్ లెవెల్స్ చెక్ చేయాలి. ఇది ఎట్లా ఉంది, లెవెన్ పాయింట్స్ ఉంది. ట్యాంక్లో వేసేసి ఈ ట్యాంక్ నుంచి బాటిలింగ్ చేస్తారు. ఇక్కడ గ్లాస్ ఫిల్లింగ్ అయిన తర్వాత ఇక్కడ లేబులింగ్ చేస్తాము. లేబులింగ్ చేసిన తర్వాత ఇది పల్ప్ జ్యూస్ అనమాట ఇది.
నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనం అనంతపురం జిల్లా బొమ్మనహల్ మండలం ఉద్దేహల్ గ్రామంలో ఉన్నాము. మనతో పాటు ఉన్నారు మారుతి అనే రైతు గారు ఉన్నారు. ఆయనేమో నేరేడు పండ్ల సాగు, అదే అదేవిధంగా తోట, ఆ తోటలో వచ్చిన పండ్లను జ్యూస్ ఏ రకంగా తయారు చేస్తారనే దాని మీద మనం ఒకసారి ఆయనతో మాట్లాడదాం. మారుతి ప్రసాద్ గారు, ఇప్పుడు నేరేడు పండ్లు అనేది మీరు ఇట్లా ఏసీ రూమ్లలో నిల్వ ఉంచారు కోల్డ్ స్టోరేజ్లో. అంటే ఇప్పుడు ఎన్ని రోజులు ఇట్లా నిల్వ ఉంచితే మనకు లాభం అంటుంది?
సో మేము తోట నుంచి తేగానే అంటే మార్నింగ్ లేబర్ వెళ్తారు.
ఓకే.
సో ఈవినింగ్ కల్లా ఫైవ్ కల్లా ఇక్కడికి తీసుకొని వస్తారు. తీసుకొని వచ్చిన తర్వాత మనం నెక్స్ట్ డే ప్రాసెస్కి వెళ్తాము. సో బయట ఉంటే చాలా డెలికేట్ ఈ ఫ్రూట్ అనమాట. సో మనం దీంట్లో ఒక టెన్ డేస్ కానీ నిలువ ఉంచుకోవచ్చు. మనకు డైలీ ఎంత డిమాండ్ ఉందో అంత అన్ని బాక్సులు అన్ని తీసుకొని మా ఒక ఐదు ఐదు వందల కేజీలో ఒక వెయ్యి కేజీలో తీసుకొని మేము అక్కడ పల్పు ప్రాసెస్ యూనిట్ తీసుకెళ్ళి అక్కడ జ్యూస్ తయారు చేసుకుంటాం.
ఇప్పుడు ఇందాక మనం కోల్డ్ స్టోరేజ్లో నిల్వ ఉంచిన నేరేడు పండ్లను మనం చూసాము. అక్కడ నిల్వ ఉంచిన తర్వాత ఆ పండ్లను ఇక్కడ మనం వీళ్ళు ఎట్లా కడుగుతారో ఒకసారి చూద్దాము. ఇక్కడ వీళ్ళైతే కడుగుతున్నారు, ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇందాక మనం చూసాం కదా, కడిగిన నేరేడు పండ్లను కడిగిన తర్వాత ఇక్కడ తీసుకొచ్చి ఎట్లా తయారు చేస్తారు, సో ఈ మెషిన్లో ఏ రకంగా వాళ్ళు పెడతారనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. కడిగిన తర్వాత నేరేడు పండ్లను ఈ మెషిన్లో ఈ రకంగా తయారు చేసిన తర్వాత ఇందులో పెట్టిన తర్వాత గింజలేమో ఈ రకంగా బయటకు వస్తుంది. గింజలు ఇవేమో గింజలు, ఈ గింజలు ఈ రకంగా బయటకు వచ్చిన తర్వాత నేరేడు పండు యొక్క గుజ్జు మనం చూస్తే గుజ్జేమో ఒక బాక్స్ లో ఈ రకంగా బయటకు వస్తుంది. అంటే గింజేమో ఒక విధంగా ఒకవైపు బయటకు వెళ్తే గుజ్జేమో ఇంకో విధంగా ఈ రకంగా బయటకు వస్తున్న పరిస్థితి. సో ఈ గుజ్జు ఈ రకంగా బయటకు వచ్చిన తర్వాత ఈ యొక్క గుజ్జుని మరి వేరే పదార్థంలో తీసి ఆ పదార్థంలో మళ్ళీ జ్యూస్ జ్యూస్ చేసే విధంగా దీన్ని బయటకు పంపుతారన్నమాట. ఒకసారి మనం చూడొచ్చు వాళ్ళు ఏ రకంగా పండ్లను మెషిన్లో పెడతా పెడుతున్నారు అన్న దాని మీద. ఇట్లా ఇవి ఇది ఎట్లా సార్ మిషన్లో ఎట్లా ఇది ఎట్లా బయటకు వస్తుంది, అవి ఎట్లా బయటకు వస్తాయి సార్ గుజ్జు?
దాంట్లో ఫ్రూట్స్ అన్ని పళ్ళు వేసిన తర్వాత ఇక్కడ గుజ్జు ఈ సైడ్ వస్తుంది, విత్తనం అంతా ఈ సైడ్ వచ్చేస్తుంది సార్. అది ఈ గుజ్జుని మళ్ళీ ప్రాసెస్ తీసుకెళ్తాము.
ఓకే, అంటే అట్లా ఎన్ని బాక్సులు పెట్టుకోవచ్చండి మెషిన్లో?
అంటే రోజు ఐదు వందల కేజీల నుంచి వెయ్యి కేజీల వరకు వదలవచ్చు, థౌజండ్ వరకు వదలవచ్చు.
ఓకే, ఈ గింజలు మళ్ళీ ఏం చేస్తారు గింజల్ని మీరు?
ఈ గింజను ఎండబెట్టి మళ్ళీ పౌడర్ చేస్తామండి, గింజలతో నుంచి పౌడర్ చేస్తాము. అక్కడ ఉన్నాయి చూపిస్తాను.
అక్కడ ఉన్నాయి కదా. ఓకే, సో ఇందాక మనం చూసాం కదా మెషిన్లో వేసిన నేరేడు పండ్లను, నేరేడు పండ్ల విత్తనాలు ఒకవైపు, ఇంకోవైపు గుజ్జు మరోవైపు బయటకు వచ్చింది. సో ఆ గుజ్జుని ఈ మిషన్లో వేశారు. ఈ మిషన్లో ఎందుకు వేశారు అనేది మాత్రం మనం ఒకసారి మారుతి ప్రసాద్ గారిని అడిగి తెలుసుకుందాం. ఏంటి సార్, ఇందాక వచ్చిన గుజ్జును ఈ రకంగా మెషిన్లో ఎందుకు వేశారండి?
ఆ గుజ్జుని మిషన్లో నుంచి వచ్చిన తర్వాత ఆ పల్పులంతా తీసి కొద్దిగా కొంత టెంపరేచర్ హీట్ చేస్తాము. కొద్దిగా మెత్తబడితే మనకు జ్యూస్ అంతా ఫ్రీగా వచ్చేస్తుంది. మనకు పల్పు అక్కడ ఉండిపోతుంది, అంటే పిప్పి మాత్రం ఉండి మనకు జ్యూస్ వచ్చేస్తుంది అంతా.
ఓకే
కొంత టెంపరేచర్ హీట్ చేసి దీన్ని తీసి మళ్ళీ ఫిల్టర్ ఫిల్టర్ చేసుకోవాలి. ఇది అయిన తర్వాత నెక్స్ట్ అక్కడికి వెళ్ళిపోతున్నాను.
ఓకే, ఇది మెత్తగా వస్తుందా? ఇది గుజ్జు మెత్తగా ఉంటుందా?
మెత్తగానే ఉంటుంది.
ఓకే
కొంత టెంపరేచర్ హీట్ చేసిన పల్పుని ఇక్కడ తెచ్చి దీంట్లో వేస్తారు. ఇక్కడ స్క్రీన్ వేసేసి ఆ స్క్రీన్ మీద వేసేస్తే గ్రావిటీ మీద మనకు జ్యూస్ ఇక్కడ జాలి ఉంది కదా, దాంట్లో నుంచి కిందకు వచ్చేస్తాం అనమాట.
ఓకే ఓకే
దీంట్లో ఈ దీంట్లో పట్టేస్తాం అనమాట మనం అంతా. అలా ఇలా పట్టేసి ఇట్లా కలెక్ట్ చేసుకుంటాం అంతా.
ఓకే
ఇదంతా twenty five twenty five litres collect చేసుకొని అక్కడ మిషన్లో వేసి కొంత టెంపరేచర్ హీట్ చేసి మళ్ళీ ఫిల్లింగ్ చేస్తాము.
ఓకే, అంటే ఇదంతా కూడా ఇందులో జాలిలో వేసిన తర్వాత ఇందులో మొత్తం మిక్స్ అయిన తర్వాత కిందకి వెళ్ళిపోతుందా జ్యూస్ లాగా?
జ్యూస్ పిప్పి మాత్రం ఇక్కడ ఆగిపోతుంది, ఈ జ్యూస్ అంతా కిందకు వచ్చేస్తుంది గ్రావిటీ పైన.
ఓకే ఓకే, కిందకి వెళ్ళిపోతుంది.
సో అదంతా కలెక్ట్ చేసేసి మేము అక్కడ మళ్ళీ ప్రాసెస్ తీసుకెళ్తాం.
ఓకే, ఆ పిప్పిని ఏం చేస్తారు ఇప్పుడు? ఆ పిప్పి
అది ఇప్పుడు ఇంకా కొంత మిగిలిపోతుంది మనకు. వస్తే ఒక సెవెంటీ పర్సెంట్ జ్యూస్ ఫ్రీగా వచ్చేస్తుంది. ఇది ఒక వన్ అవర్ ముందు వేసిండేది.
ఇదా?
ఇప్పుడు దీన్ని తీసి మళ్ళీ ఇక్కడ దీంట్లో హైడ్రాలిక్లో పెట్టేస్తారు.
ఆహా, ఓకే ఓకే,
హైడ్రాలిక్ ప్రెస్సింగ్లో నా ఉన్న జ్యూస్ అంతా క్లియర్గా వచ్చేస్తుంది మనకు, పిప్పి మాత్రం ఆగిపోతుంది అనమాట.
ఆ పల్ప్నంతా అంటే ఒక సెవెంటీ పర్సెంట్ జ్యూస్ గ్రావిటీ మీద వచ్చేస్తుంది కదా, ఆ మిగిలిపోయిన పల్ప్లో ఇరుక్కుపోయిన జ్యూస్నంతా ఇక్కడ స్క్రీన్ వేసి దాంట్లో పెట్టేసి బాక్స్లోటి, సో ఇది మనం ప్రెస్ చేయడం వల్ల మొత్తం వచ్చేస్తుంది. దీంట్లో షుగర్ లెవెల్స్ చెక్ చేయాలి, ఇది ఎట్లా ఉంది అనే దానికి తీసుకొని ఒక డ్రాపు లెవెన్ పాయింట్స్ ఉంది దీంట్లో, లెవెన్ ట్వెల్వ్ అట్లా వస్తుంది అనమాట.
ఓకే.
అంటే మళ్ళీ హీట్ చేయగానే ఇంకో వన్ పాయింట్ జంప్ అవుతుంది, నియర్ ట్వెల్వ్ వరకు వస్తుంది మనకి. హీట్ అయినప్పుడు కొంత వాటర్ దాంట్లో ఎవాపరేట్ అయిపోయి మన జ్యూస్ మాత్రమే ఉంటుంది. దీంట్లో మనం మళ్ళీ వాటర్ కలిపేది ఏమి ఉండదు అనమాట, ఇంకా దాంట్లో ఏముంటే అలా ఉంటుంది. ట్యాంక్లో వేసేసి ఈ ట్యాంక్ నుంచి బాటిలింగ్ చేస్తారు. ఇక్కడ బాటిల్ ఫిల్ చేసిన తర్వాత అక్కడ క్యాపింగ్ చేసి దాంట్లో పెట్టేసిన తర్వాత బాక్సులు ప్యాకింగ్ చేస్తారు. గ్లాస్ ఫిల్లింగ్ అయిన తర్వాత ఇక్కడ లేబులింగ్ చేస్తాము. లేబులింగ్ చేసిన తర్వాత ఇది పల్ప్ జ్యూస్ అనమాట. ఇది అంటే గింజ వేరయ్యి ఓన్లీ పల్ప్ నుంచి తీసిండే జ్యూసు. ఈ ఇది వచ్చేసి విత్తనము ప్లస్ పండు రెండు గ్రైండ్ అయ్యి దాని నుంచి తీసిన లిక్విడ్ అనమాట. ఇది ప్యూర్ జ్యూస్. ఇది ఈ రెండు కాన్సన్ట్రేట్ జ్యూసే. కానీ ఇది యూజ్ చేసేటప్పుడు ఒక మనిషి వచ్చేసి ఒకరు హాఫ్ బాటిలే తాగాలి, హండ్రెడ్ ఎంఎల్ఏ. అంటే ఒక ఎక్కువ అనిపిస్తుంది అనమాట. కాన్సన్ట్రేట్ జ్యూస్ ఇది హెవీగా ఉంటుంది. సో వీళ్ళు ఓపెన్ చేసిన తర్వాత పాడైపోతుంది కాబట్టి ఫ్రిడ్జ్లోనే నిల్వ ఉంచుకోవాలి. ఇది అది నార్మల్ డోర్లో పెట్టుకోవాలి. డీప్ ఫ్రీజర్లో పెడితే గ్లాస్ బాటిల్ పగిలిపోతుంది. సో ఇది విత్తనము పండు రెండు మిక్స్ అయ్యిండేది అనమాట. రెండు గ్రైండే దాని నుంచి తీసిండే జ్యూస్ ఇది. ఇది పల్ప్ జ్యూస్. సో ఈ జ్యూస్ని డయాబెటీస్ ఉన్న వాళ్ళకి అద్భుతంగా పనిచేసింది. ఫీడ్బ్యాక్ కూడా బాగుంది. సో దీనికే డిమాండ్ ఎక్కువ ఉంది ప్రస్తుతానికి. సో దీన్ని ఐదు రోజులు వాడుకోవాలి వాళ్ళు. అంటే ఒక forty fifty M L early morning empty stomach తోటి మౌత్ వాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాసులో, టీ గ్లాసులో కొంత జ్యూసు కొంత వాటర్, థర్టీ టు ఫిఫ్టీ పరిగడుపుకే తాగాలి.
అంటే ప- పరిగడుపున తాగొద్దా అది?
ఇది ఇది మిగిలి అంటే ఒగరు ఎక్కువ ఉంటుంది, ఒగరుగా ఉంటుంది.
ఆ. ఉమ్.
సో డయాబెటీస్ మీద గుడ్ వర్కింగ్ చేస్తుంది ఇది.
ఫీడ్బ్యాక్ కూడా బాగుంది. సో ఇది తాగిన తర్వాత వన్ అవర్ కాఫీ, టీ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ ఏమి చేయకూడదు. ఆఫ్టర్ అయిన తర్వాత చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది.
అంటే ఇది డయా కేవలం డయాబెటీస్ పేషెంట్స్లకే ఈ జ్యూస్ ఉపయోగపడుతుందా?
సో ప్రధానంగా డయాబెటీస్ వాళ్ళకి ఎక్కువ ఉపయోగపడుతుంది. అయితే ఈ మధ్యలో దీని మీద రీసెర్చ్ జరిగింది, సైంటిస్ట్ కూడా చెప్పాడు. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారము క్యాన్సర్ కణాల మీద కూడా పోరా పోరాటం చేస్తుంది ఇది. సో మనకు టోటల్ ఆర్గాన్స్ అన్ని, బాడీలో ఉన్న ఆర్గాన్స్ అన్నీ మంచిగా ఉంచుతుంది. సో బాడీ అంతా కంట్రోల్గా ఉంటుంది. మెడిసిన్గా చాలా వాల్యూస్ ఉన్నాయి కాబట్టి ఈ చెట్టు అంతా మొత్తం టోటల్ మెడిసిన్ ప్లాంట్ ఇది నేరేడు చెట్టు అనేది. సో దాంట్లో మనకి కొన్ని సిక్స్టీన్ ఇయర్స్ కింద నాటిన చెట్లు, కొన్ని మెడిసిన్ ప్లాంట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇప్పుడు వచ్చే పండ్లన్నీ పెద్ద సైజు, వైట్ పల్ప్ ఉంటుంది, మనది పెర్ఫ్యూల్ కలరు, కొద్ది మెడిసిన్ వాల్యూ గల చెట్లు ఉంటాయి, ఓల్డ్ చెట్లు ఇవి. సో ఇప్పుడు న్యూ అంతా కొత్త కొత్త రకాలు వచ్చాయి కాబట్టి అవి తినడానికి బాగుంటాయి, కానీ దాంట్లో మెడిసిన్ వాల్యూస్ తక్కువే ఉంటాయి. ఇది
అంటే మీరు చెప్పినట్టు విత్తనంతో పాటు ఆ గుజ్జును మిక్స్ చేసిన తర్వాత ఈ జ్యూస్ బయటకు వస్తుందా? అంటే మీరు రెండు రకాలుగా చెప్పారు ఇప్పుడు, ప్లస్ పండు.
విత్తనము పండు, పండునే క్రష్ చేసేస్తాం, మిషన్లో వేసి క్రష్ చేసి ఫిల్టర్ చేసిన తర్వాత జ్యూస్ను మాత్రం బయటికి తీసి దీంట్లో ఫిల్ చేస్తాము.
ఓకే.
ఇది ఐదు రోజులు వాడుకోవాలి వాళ్ళు. ఓపెన్ చేస్తే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిందే. ఇది కూడా బయట పెడితే పాడు.
అంటే గ్లాస్లో పెట్టి గ్లాస్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలనా లేదా బాటిల్తో సహా?
ఇది మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసిన తర్వాత మూత పెట్టడానికి రాదు మళ్ళీ, ఇది క్లోజ్ క్యాప్. సో ఇది వేరే మా కూల్ డ్రింక్ బా ప్లాస్టిక్ బాటిల్స్లో షిఫ్ట్ చేసుకొని మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి భద్రంగా. ఈ విత్తనాలు నిన్నటివి ఇవి, అంటే డే బై డే ఎండుకుంటూ వస్తామంటే ఒక ఎండలు ఉంటే ఒక టెన్ డేస్లో ఎండిపోతుంది. కానీ ఇప్పుడు మబ్బులు బట్టి ఎండలు ఉన్న లేవు కాబట్టి ఇలా ఏ రోజు ఆ రోజు ఉంటాయి. ఈ దీనికోసం ప్రత్యేకంగా ఒక నల్లబండలు ప్లాట్ఫామ్ వేయించాను ఎండుకాడ, న్యాచురల్గా ఎండకు ఎండాలనేసి. సో దీని నుంచి ఇవి ఇవి నలిపేస్తే ఒక్క దాంట్లో ఒక నాలుగైదు గింజలు వచ్చేస్తాయి నీకు.
ఇవి నలపాలా సార్ ఇవి?
ఇది ఇది పొట్టు పోయేటట్లు మిషన్లో వాడాలి. ఈ పొట్టు అంతా పోయిన తర్వాత ఇలాంటి గింజ వచ్చేస్తుంది మనకు దీంట్లో. ఈ గింజను మళ్ళీ కొద్దిగా వాష్ చేసుకొని మళ్ళీ బండల మీద ఎండేసి పౌడర్ పిండి చిన్నగా పట్టించేసేయాలి ఇదంతా. ఇది దీంట్లో నుంచి కూడా మనం ఒక్క పొడిలాగా క్రేన్ ఒక్క పొడి ఉంటాయి కదా, ఒక్క పులకల్లాగా మౌత్ ప్రెషర్ లాగా కూడా ఇలాంటి మంచి గింజలు తీసుకొని కొద్దిగా గోరువెచ్చగా వేయించి పచ్చికర్పూరము కొద్దిగా నెయ్యి వేసి చేస్తే మనకు చిన్న చిన్న ప్యాకెట్స్ కూడా చేసి అమ్ముకోవచ్చు ఫ్యూచర్లో.
మౌత్ ఫ్రెషర్ లాగా.
కానీ డెమో చేశాను. ఇప్పుడు ఇది అయిన తర్వాత వాళ్ళు ఎవరైనా అడిగిన వాళ్ళకి కొద్దిగా డెమోలా కొన్ని కొన్ని పంపిస్తాను. ఇది గింజ నోట్లో వేసుకుంటే మనకు ఒగురుగా ఉంటుంది, సో మౌత్ ఫ్రెష్ లాగా ఉపయోగపడుతుంది. సో మనం చిన్న చిన్నగా నమిలి తిన్నట్టల్లా మనకు బ్లడ్లో కలిసిపోయి షుగర్ లెవెల్స్ వాళ్ళకి బాగా కంట్రోల్గా ఉంటుంది. ప్రధానంగా ఇది అద్భుతంగా మెడిసిన్ ఉంటుంది. మీకు జ్యూసుల కింద దీంట్లో మెడిసిన్ వాల్యూ ఎక్కువ ఉంటాయి. ఇది ఈ పౌడర్ని అంతా వాళ్ళు అర్లీ మార్నింగ్ ఒక స్పూన్ బిలో, ఒక టీ స్పూన్ బిలో ఉండాలి, హాఫ్ స్పూన్కి ఎక్కువ ఉండాలి.
అంటే ఈ పౌడర్ని కూడా మీరు మ్యానుఫ్యాక్చరింగ్ చేసినారా? చేసే అవకాశం ఉందా?
లాస్ట్ ఇయర్ చేసాను, లాస్ట్ ఇయర్ చేసి అమ్మేశాను.
చేశారా? Okay okay okay.
So three fifty grams hundred rupees పడుతుంది. ఆ పౌడర్ని అర్లీ మార్నింగ్ ఒక టీ స్పూన్ అంతా గోరువెచ్చని నీళ్ళలో కలుపుకోవాలి. టీ స్పూన్ కన్నా ఎక్కువ వద్దు.
ఎర్లీ మార్నింగ్ గోరువెచ్చని నీళ్ళు కలుపుకొని తాగేసేయాలి. After one hour breakfast tea. So లేదు అలా కాదు అంటే ఆ పౌడర్ నోట్లో డిస్టర్బ్ అవుతుంది కాబట్టి వాళ్ళు టీ లాగా టీ లాగా మరగబెట్టుకొని ఫిల్టర్ చేసుకొని దాంట్లో హెర్బల్ టీ లాగా కొన్ని లీవ్స్ వేసుకోవచ్చు, అల్లం వేసుకోవచ్చు, తులసి, పుదీనా, ఇంకా హెర్బల్ లీవ్స్ ఏమైనా వేసుకొని హెర్బల్ టీ లాగా మార్నింగ్ తాగేయచ్చు. వన్ అవర్ అయిన తర్వాత మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు. చాలా అద్భుతంగా లెవెల్స్, షుగర్ లెవెల్స్ బాగా కంట్రోల్ ఉంటాయి.
అంటే ఇట్లా ఎందుకు సార్, ఇట్లా ఎందుకు చేస్తారు సార్?
అంటే ఒగురు ఒగురు పులుపు అనేది తగ్గుతుంది, కొద్ది సాల్ట్ లెమన్ పడితే ఫ్లేవర్ మారుతుంది అంతేగాని వాళ్ళకి ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, అలాగే తాగొచ్చు.
ఇప్పుడు ఇందులో
కానీ చాలామంది అలాగే తాగేమండి, ఎందుకు కలపాలి దాంట్లో, న్యాచురల్గా ఉంది కదా, బాగుంది మాకు అంటే కొంతమందికి బాగా నచ్చుతుంది ఫ్లేవర్. అంటే యాక్చువల్గా ఒరిజినల్ ఫ్లేవర్ పోతుంది ఇది కలపడం వల్ల.
అంటే ఇది కలిపితే బెటరా, కలపకపోతే బెటరా, ఇట్లా ఒరిజినల్గా తాగితే బెటరా?
అది వాళ్ళ ఇష్టం అండి. మనమైతే రా ఇచ్చాం, ప్యూర్ జ్యూస్, కాన్సన్ట్రేటెడ్ జ్యూస్, ఏముంటే పండులో ఏముంటే అదే టేస్టే ఉంటుంది. ప్రతి బాటిల్ ఒకేలాగా ఉండాలనేది ఏం లేదు, డే బై డే మారుతుంటుంది క్లైమేట్ బట్టి. అది మనం ఫ్లేవర్ వాటర్తో చేసింది కాదు కాబట్టి న్యాచురల్గా పండులో ఏమైతే స్వీట్నెస్, పులుపు, ఒగురు ఉంటుందో ఆ పండులో ఎలా ఉంటే అలాగే ఉంటుంది. డే బై డే మారుతూ ఉంటుంది. అంటే ప్రతి బాటిల్ ఒకేలాగా ఉండదు, డిఫరెంట్గా ఉండొచ్చు, కొద్దిగా మార్పులు జరగవచ్చు.
అసలు మీకు ఈ నేరేడు పండ్లతో జ్యూస్ ఎట్లా తయారు చేయాలి, ఎందుకు తయారు చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది అంటారు?
సహజంగా చిన్నప్పటి నుంచి చెట్లు అంటే గ్రీనరీ అంటే చాలా ఇష్టం, చెట్లు పెంచడం అంటే. సో నాకు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ద్రాక్ష దానిమ్మ తోటలు ఉండేటివి. ఆర్థిక ఇబ్బందుల వల్ల నేను అమ్మేశాను. సో ఇక్కడ ఒక గ్రామం చివరిన ఒక చౌడు భూమిని కొనేసి ఒక బ్రిక్స్ ఇండస్ట్రీ పెట్టుకున్నాను. సో ఫ్రంట్ అంతా షాపింగ్స్ కాంప్లెక్స్ రెంట్కి ఇచ్చాను. సో నాకు చెట్ల మీద ఉన్న ప్రేమ, మక్కువ, ఒక గ్రీనరీ అంటే నాకు ఇష్టం.
ఓకే.
అది ఈ వేస్ట్ ల్యాండ్కి మామూలు క్రాప్స్ వచ్చేటివి కాదు. సో ఏదైనా చెట్టు పెంచితే, వృక్షం పెంచితే గ్రీనరీ ఉంటుంది. దాంట్లో ఏ వృక్షమైతే మనకు ఫలం ఇవ్వగలదు, ఏ వృక్షమైతే మనకు ఫ్యూచర్ ఉంటుందనే ఉద్దేశంతో దాదాపు పదహారు సంవత్సరాల క్రితమే ఈ నేరేడు చెట్లు నాటడం జరిగింది. సో ఈ దాదాపు పదహారు సంవత్సరాల చెట్లు, సో ఈ గ్రీనరీ అంతా ఒక నా మనసుకు ఉన్నటువంటి ఆనందము, ఆ ప్రేమతోటే పెంచాను. నేను పంట వస్తుందని అనుకోలేదు. సో చౌడు భూమి కదా, అదే ప్రేమతోటే నేను ఈ గ్రామానికి ఎక్స్ సర్పంచ్, ఈ గ్రామాన్ని దత్తకు తీసుకున్నాను. సో విలేజర్స్కి ఒక అంబులెన్స్ అయితేనేమి, సో మరి చెట్లు ఒక దాదాపు రెండు వేల చెట్లు రోడ్డు సైడు, రివర్లోన, బర్రెల గ్రౌండ్లోన అన్నీ పెంచాను నేను. సో చెట్ల మీద ఉన్న ప్రేమతోటే పెంచాను, కానీ నేను పంటను ఇంకోదని ఆశించలేదు. సో అనుకోకుండా నాకు హై ఈల్డింగ్ రావడం జరిగింది. అప్పుడు జిల్లా అధికారులు కూడా అంతా చూడడం జరిగింది. ఇక్కడ నన్ను చూసి ఇక్కడ దాదాపు ఒక నాలుగైదు వందల ఎకరాలు రైతులు కూడా పెట్టారు. సో నేను అడ్వాన్స్గా పదహైదు సంవత్సరాల క్రితం పెట్టాను కాబట్టి ఒక స్వచ్ఛంద సంస్థ ఈ మొక్కలు ఇచ్చింది పది రూపాయలకి. సో దీంట్లో అన్నీ ఒక మిక్సింగ్ వెరైటీస్ ఉన్నాయండి. కొన్ని కొన్ని మెడిసిన్ ప్లాంట్స్ ఉన్నాయి దీంట్లో. సో ఇప్పుడు వచ్చేటివన్నీ పెద్ద పండ్లు, పల్పు, దాంట్లో మెడిసిన్ వాల్యూస్ తక్కువ ఉంటాయి.
అదే అదే
మన దాంట్లో ఎక్కువ వాల్యూస్ ఉన్నటువంటి చెట్లు కూడా ఉన్నాయి దీంట్లో. సో ఈ పంటను అమ్ముకుంటూ అమ్ముకుంటూ క్రమంగా మార్కెటింగ్ సౌకర్యం తగ్గిపోయింది అనమాట.
ఓకే.
సో ఈరోజు క్లైమేట్ బాగాలేదు, వాడు ఉన్నట్లుండి బిజినెస్ వ్యాపారస్తులు కొనడానికి వచ్చేవాడు ఆగిపోతాడు. సో వాడు ఆగిపోయినప్పుడు ఆ రోజు పండ్లు ఆగిపోతాయి, లేదంటే వర్షం వస్తే ఆ చెట్లు అలాగే ఆగిపోతాయి. సో ఇది చాలా డెలికేట్, చిన్న ఇంజూర్ అయినా కూడా పండు డ్యామేజ్ అయిపోయి కుళ్ళిపోతుంది.
అదే అదే.
సో కింద రాలిపోతాయి. ఇంత రైతుకి ఇంత నష్టము, వాల్యుబుల్ ఫ్రూట్స్ అన్నీ పోతున్నాయి. సో వాల్యుబుల్ ఉన్నటువంటి మెడిసిన్ ఉన్నటువంటి ఫ్రూట్స్ నేలపాలైపోతున్నాయి కదా, నష్టం జరుగుతుంది కదా అనే ఉద్దేశంతో నేను దీని మీద ఒక రకంగా పరిశోధన చేశాను. అంటే ప్రతి సంవత్సరము కొంత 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 అవగాహన చేసుకుంటా, ప్రయోగాలు చేసుకుంటా, పడై పాడైపోయినవన్నీ పడే పడేసుకుంటా.
అదే.
సో దాదాపు పదహైదు పద్దెనిమిది టన్నులు వచ్చే ఫ్రూట్స్ని నేను థర్టీ పర్సెంట్ మాత్రం అమ్ముకోగలిగాను. మిగిలిన అన్ని ప్రయోగాలకే సరిపోయినాయి. సో ఈ సంవత్సరం మనకు లాస్ట్ ఇయర్ సక్సెస్ అయింది.
ఓకే.
మంచిగా ఏ ప్రిజర్వేటివ్స్ లేకుండా న్యాచురల్గా పళ్ళ నుంచి తీసిన రసాన్ని మనం గ్లాస్ బాటిల్లో వేసి ఫిల్లింగ్ చేసి మార్కెటింగ్ చేస్తున్నాను. చాలా మంచి రిజల్ట్ ఉంది, ప్రజల నుంచి మంచి స్పందన ఉంది, మంచి కాంప్లిమెంట్స్ ఉన్నాయి, అందరికీ నచ్చింది.
ఓకే.
ఎక్కడ నెగిటివ్ అనేది ఆలోచన చెప్పలేదు. మనం ఇచ్చిన దాంతో కూడా వాళ్ళు సంతోషపడ్డారు. అది రేటు కూడా మనము కంఫర్టబుల్గా ఇచ్చాము.
ఓకే.
అంటే మనకు వంద రూపాయలు పళ్ళు పోతే చాలు మనకు, ఆ రేట్లో ఇచ్చాను. ఫ్యూచర్లో మనం ఇంకా పెద్ద ఫ్యాక్టరీ పెట్ట పెట్టినప్పుడు ఇంకా కొద్దిగా లక్ష బాటిల్స్ టార్గెట్ చేసినప్పుడు మనము అమ్ముకోగలిగినప్పుడే పెద్ద ప్రాసెస్ యూనిట్కి వెళ్తాను. ఇప్పుడు దాదాపుగా లాస్ట్ ఇయర్ టెన్ థౌజండ్ చేశాను, ఈసారి ఫార్టీ థౌజండ్. ఈసారి ఇంకో వన్ ఆర్ టూ మంత్లో అయిపోతాయి అవి. అయిన తర్వాత పెద్ద ప్రాజెక్టు ట్రై చేద్దాం నిదానంగా. ప్రభుత్వం నుంచి కూడా
అంటే మీకు ప్రధానంగా తోట ఎందుకు పెట్టాలి అని మీరు ఓకే చెప్పారు. కేవలం ఇప్పుడు చాలా మంది మామిడి తోటలు పెంచుకుంటారు చాలా మంది, మీరు అట్లా వెళ్లకుండా కేవలం నేరేడు తోటను ఎందుకు పెంచాలనుకున్నారు అసలు?
అంటే ఈ చెట్లు పెట్టేటప్పుడు కూడా అడ్వాన్స్గా దీనికి దీనికి భవిష్యత్తు ఉంది. ఈ చెట్టుకి టోటల్ మెడిసిన్ ప్లాంట్ ఇది. ఒక ఆకు కూడా మెడిసిన్గా పనిచేస్తుంది, బెరడు మెడిసిన్గా పనిచేస్తుంది, వేరు కూడా టోటల్ ఫ్రూట్ ఫ్రూట్ నుంచి వచ్చిండే గింజ టోటల్ మెడిసిన్ ప్లాంట్.
ఓకే. ఓకే.
అంటే మనిషికి డయాబెటీస్కి మెయిన్ ప్రధానంగా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి క్యాన్సర్ కణాల మీద పోరాటం చేస్తుంది. సో కిడ్నీ, లివరు, టోటల్ మన బాడీకి అయితే ఏమైతే మెడిసిన్ అవసరమో అవన్నీ దీంట్లో పుష్కలంగా పుష్కలంగా ఉన్నాయి. ప్రధానంగా డయాబెటీస్ వాళ్ళకి బాగా కంట్రోల్గా ఉంటుంది, షుగర్ లెవెల్స్ కంట్రోల్ ఉంటాయి.
ఓకే. ఓకే. ఇప్పుడు సీజన్ లేనప్పుడు మీ పరిస్థితి ఏంటి? ఇప్పుడు సీజన్ లేదు మీరు అన్నట్టు ఇప్పుడు జూన్ జూలై చివరి వారంలో అన్నీ అయిపోతాయి, పండ్లు కూడా ఇప్పుడు రావు మళ్ళీ, అప్పుడు పరిస్థితి ఏంటండి?
జూన్ జూలైలో అంటే నేను ఫ్యాక్టరీ క్లోజ్ అయిపోతుందండి, ఇంకా దాని మీద ఏం లేదు. నాకు వేరే బిజినెస్లు వేరే ఉన్నాయి కదా, వేరే పనులు ఉన్నాయి, అవి చూసుకుంటాను. కేవలం దీని వరకు ఆలోచించేసాను. ఇప్పుడు నెక్స్ట్ మనము ఫీ కొద్ది పెట్టుబడి ఎక్కువ పెట్టి మిషనరీ తెచ్చాను కదా, ఇప్పుడు నెక్స్ట్ డ్రాగన్ ఫ్రూట్ వైపు చూస్తాను.
ఓకే.
మళ్ళీ బిఫోర్ మనం నేరేడు పళ్ళ కింద ముందు మ్యాంగో వస్తుంది, అది ఇది కొద్దిగా అన్నీ కలిస్తే మనం ఒక ఐదు ఆరు నెలలు పని దొరుకుతుంది. మళ్ళీ ఇది అమ్ముకోవడము సేలింగ్ అంతా నాకు ఇది ఒక రెండు మూడు నెలల పని ఉంటుంది. లేబు లేబులింగ్ చేసుకోవాలి, క్లీన్ చేసుకోవాలి, బా ప్యాకింగ్ చేసుకోవాలి, మొత్తం ఆర్డర్ తీసుకోవాలి, ప్రతి ఒక్కరు అడిగిన దానికి మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి, వాళ్ళ డౌట్స్ క్లియర్ చేయాలి.
అదే అదే.
సో అది ఇతరులకు చెప్పేది కాదు. అక్కడ మనం యూనిట్లో కూడా ప్రాసెస్ కూడా మనం దగ్గరుండి చూడాలి. ఏమాత్రం చిన్న తేడా వచ్చినా కూడా అక్కడ ఫంగస్ వచ్చి గాజు బాటిల్ పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. చాలా నష్టం జరిగింది. చాలా కేర్ఫుల్గా, ఎందుకంటే మనం ఏమి షుగర్స్ కానీ కెమికల్స్ కానీ ఏమి వాడడం కాబట్టి, కలర్స్ కానీ, సో చాలా ప్రాసెస్ మాత్రం చాలా గాజు బాటిల్నే ప్రాసెస్ చేయాలి.
ఓకే, అంటే మీరే పండించి మీరే అమ్ముకుంటున్నారు చెప్పుకోవాలంటే.
పండించేది నేనే, అక్కడ తయారు చేసేది నేనే, జ్యూస్ని అమ్మడం నేనే. ఎవరికి మార్కెటింగ్ ఇవ్వలేదండి.
ఓకే.
ఎందుకంటే దానికి సంబంధించిన డౌట్స్ ప్రజలు అడిగినప్పుడు వాళ్ళు మనం చెప్పాలి, వాళ్ళు తీసుకున్న వాళ్ళకి ఎలా వాడాలి, ఎందుకు అనేది. వాళ్ళకు కూడా జనరల్గా నేరేడు పండు గురించి అందరికీ అవగాహన ఉంది. టోటల్ మెడిసిన్ ఫ్రూట్ అనేది అందరికీ తెలుసు. వాళ్ళు కూడా ఫీడ్బ్యాక్ వాళ్ళు తెలిసినవి కూడా నాకు చెప్తారు, నాకు తెలియనివి కూడా వాళ్ళకి తెలిసి ఉంటాయి. సో అవి అన్ని బేరీ చేసుకొని చెప్తాను. ఫ్యూచర్
ఇప్పుడు మీకు వాళ్ళ ఏమైనా సర్టిఫికేట్ ఏమైనా ఇచ్చారండి మీకు ఏమైనా సర్టిఫికేట్స్ లాంటివి?
సిఎఫ్టిఆర్ఐ వాళ్ళ దగ్గర మనము కన్సల్ట్ అయ్యి అక్కడ తెలిసిన సైంటిస్టులు ఉన్నారు, వాళ్ళ దగ్గర టెక్నాలజీ కోసం కూడా కొంత పేమెంట్ చేసాము. జాము, సిరపు, అన్ని రకాల మ్యాంగో అన్నీ చేశాను.
అదే అదే.
అవన్నీ sugar, sodium benzoate, citric acid, food colours అట్లా వాడడం వల్ల ఆ ప్రజలు ఇష్టపడలేదు, అవి నాకు కూడా నచ్చలేదు. కానీ న్యాచురల్గా చేయాలనేసి ఈ వైపు వచ్చాను.
ఓకే.
అవి సేల్ కాలేదు, దాంట్లో కూడా నష్టం జరిగింది నాకు. వాళ్ళతో కూడా సిఎఫ్టిఆర్ వాళ్ళతో కూడా నేను చేసిన ప్రయోగాలను వాళ్ళతో కొద్దిగా చర్చించి వాళ్ళు కూడా కొన్ని సలహాలు ఇచ్చారు మనకు. దాన్ని కూడా ఫాలో అప్ చేసాము. నా నాలెడ్జ్ కొద్దిగా ఉపయోగించాను, వాళ్ళ నాలెడ్జ్, మళ్ళీ ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ వాళ్ళు కూడా కొంత నాకు ఫోన్లు చేసి ఇలా చేస్తే బాగుంటుంది అన్నీ అన్నీ సమకూర్చుకొని అన్నీ అన్నింటినీ అవగాహన చేసుకొని ముందుకు వెళ్ళాను నేను.
కేవలం నేరేడు పండ్లే కాకుండా ఆ డ్రాగన్ ఫ్రూట్లు, అదేవిధంగా ఫ్రూట్ గ్రెయిన్స్లో కూడా మరిన్ని ఉత్పాదకాలు ఉంటాయని చెప్పేసి ఆయన చెప్తున్నారు. సో ఇది ప్రస్తుతం ఉన్న పరిస్థితి.